అమర్, రాథోడ్ ఇద్దరూ అయితే కార్ల నుండి బయటకు దిగి ఇంట్లోకి అయితే వెళ్తారు. అమర్ అయితే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అక్కడనే ఉన్న పిల్లలు అందరూ షాక్ అవుతారు. ఆకాష్ అయితే అడుగుతాడు, రాథోడ్ ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతాడు. ఏమీ జరగలేదు, ఇకపై మనకి అంతా హ్యాపీగానే ఉంటుంది అని చెప్పేసి రాథోడ్ అయితే హ్యాపీగా స్టెప్పులు వేస్తూ ఉంటాడు. ఏం జరిగింది, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అక్కడే ఉన్న మనోహరి అయితే షాక్గా అడుగుతుంది. ఏమీ లేదు, బాగి ఇంకా పాప అయితే హైదరాబాద్కి వచ్చేసారు అని చెప్పేసి రాథోడ్ అనగానే మనోహరి ఫేస్లో అయితే ఫుల్ సీరియస్నెస్ అయితే ఇక్కడ కోపంగా ఉండిపోతుంది. ఇంకా యాదమ్మ కూడా షాక్ అవుతుంది. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అమర్ అయితే రూమ్లోకి వెళ్ళి ఇక బాగి పాప ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా బాగి అయితే హైదరాబాద్కి వచ్చి ఏమైంది రావు గారు, అక్కడ ఆయన ఎలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతుంది బాగి. సీతమ్మ లేనిది రాముడు ఎలా ఉంటాడు మేడం అని చెప్పేసి రావు గారు అంటాడు. పిల్లలు కూడా అంత హ్యాపీగానే ఉన్నారు కదా అంటే అందరూ మీకోసమే ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి అతను చెప్పడం జరుగుతుంది. మరి బాగి ఏం డెసిషన్ తీసుకుంటుంది, తను ఇంటికి వెళ్ళిపోతుందా లేదా? మరి అమర్ బాగి వచ్చిందని అమర్కి తెలుస్తుంది కదా, మరి ఏమన్నా బాగిని ఇంటికి తీసుకొని పాపని ఇంటికి తీసుకొని వస్తాడా లేదా చూడాలంటే రేపు వచ్చే ప్రోమోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.